హాయ్ అందరికీ, మోరల్ మ్యాజిక్ తెలుగుకు స్వాగతం. ఈరోజు మనం ఒక మంచి విషయాన్ని చూడబోతున్నాం. అయితే ఆలస్యం ఎందుకు? మరి ఈరోజు వీడియో చూడటం ప్రారంభిద్దాం. విజయం ఒక్క రాత్రిలో రాదు. ప్రతి చిన్న ప్రయత్నంతో, ప్రతి ఎదురుదెబ్బను అధిగమించడంతో, ప్రతి పాఠాన్ని నేర్చుకుంటూ నిర్మించబడుతుంది. ఈ మార్గం కఠినంగా ఉండొచ్చు, ప్రయాణం పొడవుగా ఉండొచ్చు, కానీ ప్రతి ముందడుగు పురోగతే. ఇతరులు నమ్మకపోయినా నువ్వు నిన్ను నమ్ము. మార్గం క్లిష్టంగా కనిపించినా ఆగిపోకు. నీవు ఊహించుకున్న దానికంటే ఎక్కువకు అర్హుడివి. నీ నిబద్ధత, నీ పట్టుదల, నీ ధైర్యమే నీ భవిష్యత్తును నిర్మిస్తాయి. ఎప్పుడూ తలవంచకు. ప్రతి ఉదయం ఒక కొత్త అవకాశాన్ని ఇస్తుంది. ఎదగటానికి, పోరాడటానికి, మెరిపించటానికి దృష్టి నిలిపి ఉంచు. వినయంగా ఉండు. నీ కలలను గుండెతో అనుసరించు. వీడియో చూసినందుకు thank you friends. Video నచ్చినట్లయితే లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.